నిండు ఆరోగ్యంగా ఉందనుకున్న ఆ బిడ్డ చేతి చూపుడు వేలికి కణితి పెరిగింది. వైద్యుల దగ్గరికెళ్తే దాన్ని తొలగించారు. కానీ మరో పిడుగులాంటి వార్త చెప్పారు. చిన్న చిన్న కణతులు మెదడు, వెన్నుపూస సహా శరీరంలోని అనేక భాగాల్లో ఉన్నాయన్నారు. దాదాపు ఆరు నెలల పాటు చికిత్స అందించాలని, అందుకు ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చవుతుందని వెల్లడించారు. రోజూ కూలీ చేస్తే తప్ప పూట గడవని ఆ కుటుంబం ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తోంది.
Mahabubnagar జిల్లా కేంద్రం ఏనుగొండకు చెందిన నరసింహులు మహేశ్వరి దంపతుల కుమార్తె దీపిక నరాలు చచ్చుబడి చిన్నప్పుడే ఓ కాలు పనిచేయకుండా పోగా కొన్నేళ్లకి కుడిచేతి చూపుడు వేలుపై మాంసం పెరిగింది. మహబూబ్ నగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించగా అలాంటి కణతులు మెదడు, వెన్నపూస సహా శరీరంలోని వివిధ భాగాల్లో ఉన్నాయని గుర్తించారు. ఎలాగోలా చేతిపై కణతిని తొలగించినప్పటికీ శరీరంలోని కణితుల కోసం హైదరాబాద్ వెళ్లాలని సూచించారు. శస్త్రచికిత్స చేస్తే దీపిక ప్రాణానికే ప్రమాదమన్న వైద్యులు ఇంజెక్షన్ల ద్వారానే నయం చేయొచ్చని వెల్లడించారు. దాదాపు తొమ్మిది నెలల పాటు మందులు వాడుతూ చికిత్స అందించినప్పటికీ నయం కాకపోగా కంటి చూపు, వినికిడి శక్తి మందగించింది. దీపిక న్యూరోఫాబ్రోమెటాసిస్ అనే జన్యులోపంతో బాధపడుతుండగా ఆరోగ్యశ్రీలో దీనికి చికిత్స లేదు. నెలకు నాలుగున్నర లక్షల చొప్పున ఆరు నెలల చికిత్సకు సుమారు పాతిక లక్షలు కావాలని వైద్యులు వెల్లడించారు. అంతటి స్తోమత లేని ఆ కుటుంబం సాయం చేసే చేతుల కోసం ఎదురు చూస్తోంది.
ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు ఖర్చు వస్తుంది. ఎవరన్నా దాతలు ఉంటే మనిషికి ఎన్నో ఎన్నో మీకు తోచిన అన్ని వేయండి. మా పాపకు చూపు తగ్గుతుంది, చెవులు వినబడతలేవు, ఎముక బొక్క ఇదవుతుంది, ఇంత ఇంత పూర్తిగా వెళ్తూ బాగా ఇదవుతుంది. మీరు ప్రాణాలు నిలబెట్టిన వాళ్ళు అవుతారు హెల్ప్ చేసే దాతలు. మా పాప జీవితం ఇదైనట్టుంటుంది. ఎవరన్నా దన్ దయచేసి హెల్ప్ చేయండి మా పాపకు.
దీపిక తల్లిదండ్రులది నిరుపేద కుటుంబం. ఆమె తండ్రి నరసింహులు హమాలీ పనిచేస్తుంటారు. తల్లి మహేశ్వరి రెండేళ్ల కిందట వరకు పాఠశాలలో ఆయాగా పనిచేసేది. దీపికకు ఆరోగ్యం విషమించడంతో ప్రస్తుతం కూతురికి సపర్యలు చేసుకుంటూ ఉండాల్సి వస్తోంది. వీరికి కుమార్తెతో పాటు కుమారుడు సైతం ఉన్నాడు. ఉన్న ఇల్లు సైతం కూలిపోవడంతో అద్దె ఇంట్లోనే ఉంటున్నారు. నరసింహులు ఒక్కడి సంపాదనతో కుటుంబ పోషణే భారమవుతున్న తరుణంలో తమ కుమార్తెను కాపాడుకునే దారితోచక కన్నీటి పర్యంతమవుతున్నారు.
నా ఆర్థిక పరిస్థితి అస్సలు బాగాలేదు సార్. మాకు ఇది పాప బాబు, పాప పరిస్థితి అట్లుంది. మా భార్య ఏం పని చేయడానికి ఆమె ఏం వెళ్ళదు. నేను ఒక్కరిని పని చేస్తే మా తిండికి ఇల్లు కూడా ఉన్న ఇల్లు కూలిపోయింది. అయితే ఆ ఇల్లు కూలిపోయినాక కిరాయికున్నాం, నెలకు రెండు వేల రూపాయలు రెంట్ కట్టాలి. ఆ దానికే సరిపోతుంది. మేము నేను చేసిన దానికి దీనికే సరిపోతుంది. ఆ అమ్మాయికి పెట్ట పెట్టడానికి ఏమీ లేదు. మొత్తం ఆమె ట్యాబ్లెట్లకు ఇంట్లో తినడానికే సరిపోతుంది. ఇంకా మీనా అప్పు చేసుకోవాల్సి వస్తుంది సార్ ఒక్కో టైంలో.
దీపిక తొమ్మిదో తరగతి వరకు ఏనుగొండ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుకుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తడంతో గతేడాది డీఈఓ అనుమతితో సహాయకుని సహకారంతో పదో తరగతి పరీక్ష సైతం పాసైంది. కానీ వ్యాధి కారణంగా రోజురోజుకు ఆరోగ్యం క్షీణిస్తోంది. దాతలు పెద్ద మనసుతో తనను ఆదుకుంటే పై చదువులు చదువుతానంటోంది దీపిక.
నిన్న టెన్త్ అయిపోయి నాకు బ్రెయిన్లో బాడీ మొత్తం గడ్డలు ఉన్నాయి. నాకు ఇట్లా కాలు నడక వస్తలేదు, కళ్ళు కనిపిస్తలేవు, చెవులు వినపడతలేవు. అందుకు నా చదువు బంద్ చేసి చదువుకుంటే మంచిగా అయితే.
అవుతావా?
తలో చేయి వేస్తే దీపిక జీవితం నిలబడుతుంది. కోటి కలలతో బతుకుపోరును సాగిస్తున్న చిన్నారికి సాయం అందిస్తేనే ఆ ఇంట్లో వెలుగులు విరజిమ్ముతాయి.